ఇప్పుడు మీరు చూస్తున్న నారుమడి కృష్ణా జిల్లాలోని కోడూరు మండలం పిట్టలంక గ్రామానికి చెందిన పోలాబత్తిన వెంకటేశ్వరరావుకు చెందిన రైతు పొలం నారుమడి అండి. ఈ నారుమడిలో వెస్టేజ్ అగ్రి ప్రొడక్ట్ అయిన అగ్రి గ్రాన్యూల్స్ యూరియా కలిపి వాడటం జరిగింది. పొలం చూడండి, చాలా పచ్చగాను ఏపుగాను ఉంది. ఇది 10 సెంట్ల నారుమడి, 4 ఎకరాలకు సంబంధించి. తర్వాత ఇది ఈ నారుమడి సంబంధించి ఈయన తొలిసారిగా ఒక 5 రోజుల క్రితం సెంటుకి 2 కిలోల చొప్పున యూరియా, 10 సెంట్లు కలిపి 3 కేజీలు వెస్టేజ్ అగ్రి హ్యూమిక్ గ్రాన్యూల్స్ వాడటం జరిగింది. ఒకసారి చూడండి, ఈ మొక్కలను కూడా నేను లాగుతున్నాను చూడండి. వరి దుబ్బుల్ని లాగుతుంటే చాలా ఈజీగా వస్తున్నాయి. అగ్రి గ్రాన్యూల్స్ వాడటం ద్వారా భూమి గుల్లబారిపోయేటట్టు చేస్తుందండి. ఏరు ఎక్కడ మన మొక్కలు ఎక్కడ కూడా తెగట్లేదు, చాలా ఏపుగా వచ్చేస్తున్నాయి. లాగుతున్నాయి చూడండి మిత్రులారా. గ్రాన్యూల్స్ వాడటం ద్వారా భూమి గుల్లబారేట్ చేయడంతో పాటు భూమిలో గతంలో ఉన్న పోషక విలువలను కూడా తీసుకుని మొక్క ఏపుగా పెరగడానికి దోహదపడుతుంది. ఎక్కడ కూడా ఒక మొక్క కూడా తెగలేదండి. చూడండి, ఏరు కూడా చాలా దృఢంగా ఉంది, పొడవుగాను గుబురుగా ఉన్నాయి చూడండి. వేరు ఎక్కడ కూడా తెగటం అంటూ జరగలేదు. అది గ్రాన్యూల్స్ వాడటం ద్వారా పొలాన్ని గుల్లబారేట్ చేసుకుని లోపల ఉన్న వేరు వ్యవస్థను కూడా చాలా వృద్ధి చెందేట్టు చేస్తుంది. ఇది కోడూరు మండలం పెట్టెలంకకు చెందిన పోలాబత్తిన వెంకటేశ్వరరావుకు చెందిన పొలము. ఈ నారుమడి చూడండి మిత్రులారా, ఇది కూడా కృష్ణా జిల్లా పెట్టెల్లంక గ్రామానికి చెందిన బడే కిషోర్కు చెందిన నారుమడి. ఇంతకుముందు చూపించిన పోలాబత్తిన వెంకటేశ్వరరావు, బడే కిషోరు వీళ్ళిద్దరూ కూడా ఒకే రోజు నారుమడి పోయడం జరిగింది. బీపీటీ సంబంధించి ఈ నారుమడి అండి ఇది. ఇతను వచ్చేటప్పటికి యూరియాను కాంప్లెక్స్ ఎరువు ఎకరాకి అంటే సెంటుకి 2 కిలోల చొప్పున యూరియా, 1 కేజీ చొప్పున కాంప్లెక్స్ ఎరువు వేసాడు. అయినా కానీ నారుమడి చాలా పలసగా ఉంది చూడండి. ఇంతకుముందు చూపించిన దానికంటే కూడా నారుమడి చాలా పలసగా ఉంది. అలాగే ఈ నారుమడి సంబంధించి కూడా కొన్ని ఈ మొక్కలు లాగడం జరుగుతుంది చూడండి మిత్రులారా. ఈ మొక్కలు వచ్చేప్పటికి కొన్ని తెగిపోతున్నాయి, కొన్ని గట్టిగా ఉన్నాయి, కొన్ని రావట్లేదు. ఇంతకుముందు నారిన గ్రాన్యూల్స్ వాడిన ఆకుమడి వచ్చేప్పుడు చాలా ఈజీ వచ్చిందండి. దీన్ని చూడండి ఒకసారి గమనించేటట్లయితే ఇదిగో కొన్ని మొక్కలు తెగిపోయి ఉన్నాయి చూడండి, రావట్లేదు ఇవి. ఇంతకుముందు ఆడిన దానికి దీనికి తేడా చూడండి. ఏరు వ్యవస్థకి ఇదైతే చాలా గుబురుగాను ఉన్నాయి, వచ్చినాయి లాగంగానే ఎక్కడ కూడా తెగడం జరగలేదు. కానీ వీటిని చూడండి ఫ్రెండ్స్, కొన్ని మొక్కలు లాగినా కానీ తెగిపోయి వచ్చినాయి చూడండి, ఏరు కూడా రాలేదు ఇవి. ఇలా దీనికి ఏంటంటే గ్రాన్యూల్స్ వాడిన పంట వేరు వ్యవస్థ వృద్ధి చెందడంతో పాటు పొలం గుల్లబారడం ద్వారా చక్కగా మొత్తం ఏరు కూడా తెక్కకుండా మొక్కలన్నీ కూడా వచ్చాయి. కానీ గ్రాన్యూల్స్ వేయని పొలం చూసేటది ఏరు వ్యవస్థ చాలా తక్కువగా ఉంది. ఇవి కొన్ని తెగిపోయి వచ్చినాయి, ఇవి కూడా మీరు గమనించండి, తెగిపోయినవి కూడా కనిపిస్తున్నాయి. గ్రాన్యూల్స్ వాడటం ద్వారా ఆకుమడి అనేది చాలా దృఢంగాను బలంగాను మొక్క ఏపుగా పెట్టడం జరిగింది. గ్రాన్యూల్స్ వాడుకోవడం ద్వారా రైతులందరూ కూడా లాభాలు పొందవచ్చు అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాను. Good morning Vestige. Vestige agri granules వాడిన ఆకుమడికి వాడని ఆకుమడికి కూడా తేడా గమనించండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఆకుమడి కృష్ణా జిల్లా కోడూరు మండలం పిట్టల్లంకకు చెందిన పోలాబత్తిన వెంకటేశ్వరరావుకు చెందిన ఆకుమడి. ఈ ఆకుమడి 10 సెంట్ల ఆకుమడి. ఈ ఆకుమడికి సంబంధించి 5 రోజుల క్రితం ఒక సెంటుకి 2